ప్రజల అసౌకర్యాన్ని గుర్తించి గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు చొరవతో బిబిగూడెం తోటపల్లి రోడ్డుకి మోక్షం లభించింది. ఈ రోడ్డుపై ప్రయాణించేందుకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు గమనించిన గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు రహదారి కాంట్రాక్టర్తో మాట్లాడి రూపాయి 20 లక్షల వ్యయంతో ఈ రహదారికి యుద్ధ ప్రతిపాదికన మరమ్మతులు చేయాలని కోరారు. శుక్రవారం ఉదయం మరమ్మతు పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా యార్లగడ్డ మాట్లాడుతూ గతంలో రూపాయి 29 కోట్లు ఈ రోడ్డు నిర్మాణానికి మంజూరు అయ్యాయని అన్నారు. బీబీగూడెం ఫ్లైఓవర్ నుండి తోటపల్లి వరకు 9.4 కిలోమీటర్ల మేర R&B road నిర్మాణానికి శ్రీకారం చుట్టడం జరిగిందని చెప్పారు. కొంతమేర పనులు చేయించినప్పటికీ కాంట్రాక్టర్ యలమంచిలి వెంకటరత్నంకు వైసీపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని అన్నారు. దాంతో ఆయన పనులు ఆపేశారని చెప్పారు.
ఈ రోడ్డు ఎన్నికల ప్రచార సమయంలో కారు వెళ్ళాలంటే కారు టైర్లు కూడా దిగిపోయే పరిస్థితిలో ఉండేది. గతంలో ఈ యలమంచిలి వెంకటరత్నం గారి కాంట్రాక్టర్ గారి డబ్బులు రావాల్సిన ప్రభుత్వం నుంచి ఇప్పుడు ప్రభుత్వం వచ్చినాక, ప్రభుత్వం మారిన తర్వాత ఈ ప్రభుత్వంలో డబ్బులు వస్తాయన్న నమ్మకంతో నిధులు కేటాయించకుండానే ప్రజల ఇబ్బందులు తీరుద్దామని ఉద్దేశం గతంలో 29 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఈ ఫ్లైఓవర్ దగ్గర నుంచి తోటపల్లి వరకు 9.4 కిలోమీటర్లు R&B road ఇది. 2 కిలోమీటర్లు పైబడి నూజివీడులో ఉంటుంది. మిగతా 7 కిలోమీటర్లు నా కాన్స్టిట్యూన్సీ. ఒక 15 లక్షల నుంచి 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల ఇబ్బందులు తొలగిద్దాం, తర్వాత రోడ్డు వేసినప్పుడు చూద్దాం ఈ డబ్బులు కూడా ముందుకు వచ్చినందుకు కాంట్రాక్టర్ యలమంచిలి వెంకటరత్నం గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రాబోయే కాలంలో ఈ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తా. ఈ రోడ్లు బాగోని పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు అడ్రస్ చేస్తారు. మిగతా అన్ని మేము చూస్తాం. అట్లాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్లో కానీ ఇవాళ మల్లవల్లిలో 260 మంది పారిశ్రామికవేత్తలు అప్లై చేస్తే కనీసం సెంట్ ల్యాండ్ కూడా లేదు వాళ్ళకి ఇవ్వటానికి. ఒక 1000 ఎకరాలను ఎక్వైర్ చేయగలిగితే కూడా సరిపడా పారిశ్రామికవేత్తలు ఈ నియోజకవర్గం చుట్టూ తిరుగుతున్నారు. అది నా పనితీరుకు నిదర్శనంగా భావిస్తూ రాబోయే కాలంలో గన్నవరం దశ దిశ మారుస్తానని తెలియజేస్తాను. అలాగే మరోసారి కాంట్రాక్టర్ గారిని, ఈ మాట్లాడిన గ్రామ నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.